అమ్మ దయ ఉంటే కానీ మనము ఎక్కడికి వెళ్ళలేము. ఆ అమ్మ పిలుపునిచ్చింది అని అంటే మనకి ఎన్ని పనులున్నా కూడా, ఎంత మనసు బాగాలేకున్నా కూడా వెళ్ళాలి అని అనుకుంటే అక్కడి నుంచి పిలుపు వచ్చిందంటే ఖచ్చితంగా వెళ్ళగలుగుతాం. అదేనండి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి. అమ్మ దర్శనం చేసుకోవాలంటే మనకు ఒక భాగ్యం కలిగి ఉండాలి. నేను ఇన్ని సంవత్సరాలు హైదరాబాద్లో చదివిన, ఎన్నో కాలేజీలు చేసిన, ఎన్నో ఎగ్జామ్స్ రాసిన, ఎప్పుడెప్పుడో వచ్చి వెళ్తూ ఉంటుంటే, కానీ ఏ రోజు కూడా నేను అమ్మవారి దగ్గరికి కమాన్ వరకే వెళ్ళినా కానీ టెంపుల్కి వెళ్ళే భాగ్యం అయితే నాకు రాలేదు. అలాంటిది రీసెంట్గానే నాకు అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి భాగ్యం కలిగింది. అది ఎలానో నేను ఈ వీడియోలో మొత్తం చెప్తాను. ఈరోజు అయితే నేను ఇద్దరు అమ్మవార్లను దర్శించుకున్నా, అది కూడా మనస్ఫూర్తిగా దర్శించుకున్నా, దగ్గర వరకు వెళ్ళగలిగిన. కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గానే మనకు అనుకోకుండా అన్నీ జరుగుతాయి. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పురాణాల ప్రకారం ఈరోజు మనం మొదలుపెట్టే ఏ పని అయినా సరే, ఏ కార్యమైనా సరే మనకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయని అంటూ ఉంటారు కదా. సో అదేనండి ఆషాఢ మాసంలో వచ్చే మొట్టమొదటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశి. దీనినే ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటారు. అట్లనే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. మన తెలుగు ప్రజలు జరుపుకునే మొట్టమొదటి పండుగ. తెలుగు ప్రజల్లో జరుపుకునే ఈ పండుగతోనే మనకు నెక్స్ట్ వచ్చే అన్ని పండుగలు కూడా శ్రావణ మాసం, భాద్ర ఇట్లా ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాయి. ఈ ఏకాదశికి మనకు ఉండే 365 రోజుల్లో ఇది తొలి ఏకాదశి కదా. ఈ ఏకాదశి రోజు నుంచి కాలస్వరూపుడైనటువంటి మన శ్రీ మహావిష్ణువు స్వామివారు నిద్రలోకి పయనిస్తాడు. నిద్రలోకి వెళ్ళి మళ్ళీ మనకు వైకుంఠ ఏకాదశి రోజుకు మనకు స్వామివారు దర్శనమిస్తాడు. ఎన్నో మనము భాగ్యం, ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ ఈరోజు మనము ఆ స్వామివారిని దర్శించుకుంటే మనము ఎన్నో ఏకాదశులను దర్శించుకున్న దర్శించుకోకున్నా కూడా ఈరోజు అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి అంటారు. నేనైతే ఇంటి దగ్గరలో ఉన్న స్వామివారిని దగ్గరలో దర్శించుకొని అక్కడి నుంచి నేను ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని అనుకొని వెళ్తున్నాను. సో మా ఆయన ఆఫీస్ వరకు వెళ్తున్నాడు కాబట్టి అతనితో పాటే నేను ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ దిగి అక్కడి నుంచి ఇద్దరు పిల్లల్ని తీసుకొని అమ్మవారి టెంపుల్కి నేను ధైర్యంగా వెళ్ళగలిగిన. సో అలానే చూసేసరికి చాలా పబ్లిక్ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె దర్శనం ఎట్లయితుందో ఇంతమందిలా, మళ్ళా దట్టు ఇది సండే, ఈ సండే రోజు నాకు దర్శనం ఎలా జరుగుతుందో అని చెప్పేసి కూడా నేను కొంచెము అనుకున్నాను. కానీ చాలా బాగా జరిగింది. ఆమె ఎంత సిరి కాంతులతో ఉంటుందంటే మంచిగా ఆమె పెద్దమ్మ తల్లి అని అంటే నిజంగా మనకు కమాన్ దగ్గరలోనే మనకు కనిపిస్తుంది. పైన సింహం మీద కూర్చున్నటువంటి ఇక్కడ మనకు కనిపిస్తుందా? అక్కడ మళ్ళా కలుషాలు కూడా 18 కలుషాలు ఉన్నాయి. అంటే బోనాల లాగా మనకు పెట్టిల్లు అటు ఇటు అని చెప్పేసి. ఎంతో విశిష్టత ఉంటే కానీ ఈ టెంపుల్కి అంత తొందరగా మనమైతే అస్సలు వెళ్ళలేమంట. అమ్మవారి దగ్గరికి నాకు వెళ్ళడానికి అయితే దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు పట్టింది ఆమె నుంచి పిలుపు రావడానికి. రీసెంట్గా ఒక ఈవెంట్ జరిగింది. ఈవెంట్లో ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యి తను జస్ట్ నార్మల్గానే పరిచయం అయినా కూడా తన నుంచి నాకు అమ్మవారి దగ్గర పండుగ చేస్తున్నా రండి అని అంటే నేను అనుకోకుండా ఆ రోజు కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళిన. 1.5 మంత్కే మళ్ళీ నాకు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనిపిస్తే నేను ఆటోమేటిక్ మళ్ళీ వెళ్ళగలిగిన. ఆమె దగ్గరికి వెళ్ళాలని అంటే మనకు అట్లా పిలుపు ఇట్లా వచ్చేస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, మనము ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ అమ్మవారిని దర్శించుకోలేము, ఆమెను దర్శించుకోవడానికి మనకు ఒక టైం అంటూ రావాలి అని చెప్పేసి నేను చాలాసార్లు అనుకుంటుంటే ఎన్నో చూస్తున్నా కానీ అమ్మవారి టెంపుల్ని చూడలేకపోతున్నా ఎందుకో అని చెప్పేసి అని అనుకున్నా. సో ఈ అమ్మవారిలో చాలా వరకు చాలా పెద్ద స్టోరీ ఉంది. ఈ స్టోరీ మొత్తం తెలుసు నాకు. అంటే ఈ టెంపుల్ మొత్తం 7 ఎకరాల్లో ఉంటుంది టెంపుల్ అయితే. అంటే మహిషాసురుడికి చాలా గర్వం ఉంటుండేనంట. ఆ గర్వం ద్వారా తనకు చావు లేదు అని చెప్పేసి, నాకంటే ఎక్కువ ఎవరు లేరని, అందరినీ నాశనం చేస్తూ, అన్నిటినీ కాలాన్ని అన్నిటినీ పీడిస్తూ, పట్టి పీడిస్తూ, ఈ ముల్లోకాలను పట్టి పీడిస్తూ, అన్నిటినీ నాశనం చేస్తూ, అందరినీ ఇబ్బందులు పెడుతూ, మహిషాసురుడు ఇబ్బంది పెడుతూ నాకంటే పెద్ద ఎవరు లేరు అని ఆయన విర్రవీగుతూ ముందుకెళ్ళేవాడట. సో అప్పుడు త్రిమూర్తులు కూడా ఈయనకున్న వరం వల్ల, అంటే మహిషాసురుడికి ఒక వరం ఉంటుంది కదా, ఈ వరం వల్ల ఈ త్రిమూర్తులు కూడా ఏం చేయలేకపోతారు మహిషాసురుడికి ఉన్నటువంటి శక్తికి. సో ఈ త్రిమూర్తులు ఏం చేయలేకపోతే అప్పుడు ఈ దేవతలందరూ కలిసి ఈ శక్తి స్వరూపి అయినటువంటి ఈ అమ్మవారిని ప్రేమగా కోరుకుంటారంట వచ్చి, అమ్మ తల్లి నువ్వే అని చెప్పేసి. సో అప్పుడు ఈ అమ్మవారు ఈ మహిషాసురుడిని మొత్తం ఏమంటారు నాకు అంత అంటే చంపేస్తుంది అని చెప్పేసి అంటారు. నాకు అంత తెలుగులో క్లారిటీగా చెప్పడానికి రావట్లేదు, కానీ టెంపుల్ స్టోరీ మాత్రం మొత్తం తెలుసుకున్న తర్వాత నేను అమ్మవారి గురించి మంచిగా తెలుసుకున్న తర్వాతనే కొంచెం వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికన్నా వెళ్ళాలంటే కూడా మనకు స్టోరీ, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మనకు బాగా తెలిసి ఉండాలి, అసలు ఏంది స్టోరీ ఎట్లుండేదని. మనకు భక్తి టీవీలోనైతే చాలా వరకు మంచి ఓల్డ్ పిక్స్ కూడా అన్నీ పీజే ఒక వ్యక్తి ఎప్పుడు చిన్న టెంపుల్ ఉంటుండే ఫస్ట్, ఆ చిన్న టెంపుల్ దగ్గరికి పీజేఆర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఎప్పుడు వెళ్తూ ఉండే. అక్కడికి వెళ్తూ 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 ఉన్నప్పుడల్లా ఆ టెంపుల్ని పునర్నిర్మించడానికి అతను సహకరించిండు. ఇప్పుడు మనం టెంపుల్లోకి ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే ఆ స్వామివారిది కూడా మనకు ఫస్ట్ వెండితోని విగ్రహం చేయించి పెట్టిందే ఉంటుంది. చాలా బాగుంది అమ్మవారు. కానీ క్లౌడ్ మాత్రం బోనాలు కదా, ఈమె శాకాంబిక దేవి అని కూడా అన్నారు. శాకాంబికన సారీ నాకు తెలుగు స్పష్టంగా పలకడం వస్తలేదు. సో అమ్మవారికి అన్ని కూరగాయలతోని మంచిగా అలంకరణ అనేది మాత్రం మంచి జరిగింది.
దర్శనం కూడా మనకు దగ్గర నుంచి చూస్తే అమ్మవారి కళ్ళు, అలాగే ఆమె సింహాసనం పైన కూర్చున్నటువంటి రూపాన్ని చూస్తూ ఉంటే కళ్ళల్లో నుంచి మనకు వాటర్ వస్తాయి. నాకైతే ఆమెను చూస్తూ ఉంటే అమ్మ చాలు ఇంకా నాకు, నేను నీ దగ్గరకు వచ్చిన నా బాధలన్నీ తీరిపోయినాయి, ఇంకా నేను మాత్రం మంచి జరుగుతుంది. నేను మొన్న వెళ్ళొచ్చిన తర్వాత నాకు చాలా మంచి జరిగింది. ఈమె దగ్గరికి వెళ్ళొస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అంటే ఎవరికి ఎట్లా జరిగిందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా వరకు 1.5 మంత్లోనే పాజిటివ్ రిజల్ట్ చాలా చూసిన నా లైఫ్లో. నేను ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను రిజల్ట్ టక్కన చూసిన. అంటే ఎన్నో టెంపుల్స్కి వెళ్తే మనకి ఇక్కడ మొక్కుకుంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని అంటారు, కానీ ఈమె పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం నాకు తొందరగా జరిగింది. అక్కడ దర్శనం మంచి జరిగిన తర్వాత అక్కడ ఉండే నాగులమ్మ దేవతకి, అలాగే వినాయకుడి దేవతకి అన్నిటికీ దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణమై బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిన. పెద్దమ్మ తల్లి టెంపుల్కి బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గరికి చాలా దగ్గరనే ఉంటుంది. అంటే 10H ఎక్కి వెళ్ళొచ్చు బస్సు, మనము ఎలాగో ఫ్రీ బస్సు అని చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడికి బయలుదేరినాము. ఇక్కడ కూడా బల్కంపేట ఎల్లమ్మ దగ్గరనైతే ఇంకా చాలా క్లౌడ్ ఉంది. మేమైతే లైన్లోకి వెళ్ళడానికి ఆలోచించి వెళ్ళొద్దు అని చెప్పేసి ఫస్ట్ పక్కకు వచ్చినాము. పోలీస్ కూడా అదే అన్నాడు, అమ్మ పిల్లల్ని తీసుకొని ఎక్కడ వెళ్తారు, లోపల బోనాలు ఉన్నాయి, తొక్కిసలాట జరుగుతుంది, వెళ్ళలేవు, కష్టమవుతుంది అని చెప్పేసి అనేసరికెల్లా నేను కూడా ఇంకా పక్కకు వచ్చి కొద్దిసేపు కూర్చున్నా. If in case ఒకవేళ ఈ లైన్ అనేది తగ్గితే క్యూగా వెళ్ళిపోవచ్చు తొందరగా. ఇంత దూరం వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోకుంటే ఎట్లుంటుంది, మనకు అస్సలు మంచి అనిపించదు కదా. మేము అప్పటికి కొద్దిసేపు చూసి చూసి మళ్ళీ పోయి లైన్ పట్టిన. ఇంకా లైన్ పట్టిన కొద్దిసేపటికే నిషాక్రాంతి బోనం తీసుకొని మన గవర్నమెంట్ తరపున ఎండోమెంట్ తరపున వాళ్ళు వస్తారు కదా, సో తనైతే ఈరోజు బోనం తీసుకొని వచ్చింది. నేను అదే కొద్దిసేపు అక్కడ ఉండుంటే వీడియో తీసుకునేదాన్ని కదా, మంచిగా క్లిప్ మిస్ అయింది అని చెప్పేసి అనిపించింది. సో ఇంకా లైన్లో చాలాసేపు ఒక 1.5 అవర్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ముందుకెళ్ళినామండి. చాలా అంటే చాలా ఉన్నారు బల్కంపేటలో, పెద్దమ్మ తల్లి కన్నా ఎక్కువ వచ్చిల్లు ఈరోజు ఇక్కడ. బోనాలు మాత్రం చాలా మంది తీసుకొచ్చిళ్ళు ఇక్కడికి ఈరోజు. మేము ఇంకా తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా లోపలికి వెళ్ళిన తర్వాత గజద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆపేస్తారేమో అని చెప్పేసి కొంచెం భయపడ్డా. ఇంకా అక్కడ కూడా ఏం ఆపలేరు. కానీ ఆ అమ్మవారి దయ వల్ల అమ్మ కరుణిస్తే కానీ పిల్లలు కూడా కొంచెం కూడా ఏడవకుండా హ్యాపీగా దర్శనానికి మంచిగా లైన్లో నిలబడ్డారు. చాలా తొక్కిసలాట జరిగింది లైన్లో, ఇబ్బందులు అయినా ఎదుర్కొన్న ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూడగానే, ఎల్లమ్మ తల్లిని చూడగానే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అన్నీ మర్చిపోతాం. అంతసేపు లైన్లో ఇబ్బంది పడి అబ్బా అబ్బా అనుకుంటూ నిలబడ్డ వాళ్ళం ఒక్కసారి లోపలికి పోయి అమ్మని దర్శనం చేసుకునగానే అసలు మనం మిగతా అన్నీ మర్చిపోతాము. నాకైతే ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఆషాఢ మాసంలో మీరు ఏ దేవాలయాన్ని దర్శించుకున్నారు, ఎలా దర్శించుకున్నారు అనేది కూడా చెప్పండి? ఆ అమ్మ దయ ఉండి మంచి ఒక జాబ్ ఇస్తే నేను ఎంతో సంతోషపడతా అని చెప్పేసి అనుకున్నాను. అంటే కరుణించి ఏదో ఒక రోజు నాకు ఖచ్చితంగా ఇస్తుందని అయితే నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఉంటున్నాను. ఏదైనా సరే అమ్మవారిని అయితే మొత్తానికైతే నేను దర్శించుకున్న. మా బాబు చూడండి పాపం లైన్లో చిన్న కొంచెం కూడా ప్లస్ లేదు, ఇట్లా మొత్తం దగ్గరకు అయిపోయిండు. ఆ బోనాలు నిష్క్రాంతిది అయితే నిషాక్రాంతిది అయితే చాలా మంది మంచిగా వీడియో తీసుకున్నారు దగ్గర నుంచి. సో మీరు ఎక్కడికి వెళ్ళారు ఈ బోనాలలో? హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బల్కంపేటకి వెళ్ళారా, లేదంటే జూబ్లీ హిల్స్కి వెళ్ళారా, లేదంటే మహంకాళి దగ్గరికి వెళ్ళారా? వీడియోలో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మా ఏరియాలో బోనాలు కాలేవు. మా ఏరియాలో బోనాలు అయితే కూడా నేను ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అమ్మ మీ అందరినీ కూడా మంచిగా చూడాలని, ప్రతి ఒక్కరికి మంచిగా పాడి పంటలు పండాలని కూడా, మంచి వర్షాలు పడి మన రైతుల కష్టాలు కూడా తీరాలని చెప్పేసి మంచిగా కోరుకొని వచ్చిన, మనస్ఫూర్తిగా నమ్ముకున్నాను కాబట్టి మనస్ఫూర్తిగా జరగాలని అనుకుంటున్నాను. దర్శనం మాత్రం చాలా ఆహ్లాదంగా ఆనందంగా అనిపించింది అమ్మవారి దర్శనం అనేది. ఎల్లమ్మ తల్లిది కూడా లోపలి వరకు వెళ్ళిన కదా మంచిగా అనిపించింది. సో రెండు దేవుళ్ళ దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం మనకు మళ్ళీ ఇంటికి వచ్చేసరికెళ్ళే 6 అయ్యింది. సండే కలిసి రావడంతో పిల్లల్ని తీసుకొని వెళ్ళిన. యాక్చువల్లీ నేను మోహరం ఉంటుంది, మండే రోజు హాలిడే వస్తుంది కదా, పిల్లలు కూడా హ్యాపీగా పడుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. కానీ వాళ్ళు ఇంకా పడుకోవడానికి వాళ్ళకి అసలు వీలు లేదు, మోహరం లేదు, ఇంకా హాలిడే ఇవ్వలేరు కాబట్టి, ఇంకా మోహరం కూడా సండేనే కలిసి వచ్చింది కాబట్టి మండే ఆప్షనల్ హాలిడే అనేది వాళ్ళకి ఇవ్వలేదు.